వేలంలో నువ్వు ఓడిపోయేలా చేసిన కార్తీక్ను ఏం చేయాలి అని జ్యోత్స్నను శివనారాయణ అడుగుతాడు. మెడపట్టి బయటికి గెంటేయాలి అని చెప్పడంతో మనవరాలిపై శివనారాయణ రగిలిపోతాడు. కార్తీక్ లేకపోయుంటే మనకి రోజు పదకొండు కోట్లు నష్టం వచ్చేదని చెప్పడంతో పారు, సుమిత్ర షాక్ అవుతారు. ఏం జరిగిందో వైరా నోటితోనే చెప్పిస్తాడు దశరథ. వైరా తన మాజీ బిజినెస్ పార్ట్నర్ అని, వ్యాపారంలో మోసం చేయబోతే తానే పట్టుకుని గెంటేశానని చెప్తాడు. ఇప్పుడు మనపై పగతో రగిలిపోతున్నాడని, వేలంపాట దగ్గర ఎదురవడంతో ఏం జరుగుతుందోనని అనుకున్నానని అంటాడు దశరథ. ఫుడ్ సేఫ్టీ డిపార్ట్మెంట్ వాళ్లు మన రెస్టారెంట్ పై రైడ్ చేయించినట్లు జ్యోత్స్న ఫేక్ కాల్ చేయించిందని చెప్పడంతో అంతా షాక్ అవుతారు. ఇంత మంచి చేసి కూడా నువ్వు అవమానాలు పడద్దు, నువ్వు నీ భార్య ఈ ఇంట్లో నుంచి వెళ్ళిపోండి అని అంటాడు శివనారాయణ. పెద్ద మేడం చెబితేనే వెళతాను అని కార్తీక్ తేల్చేస్తాడు. వంటగదిలో మాట్లాడుకుంటున్న కార్తీక్ దగ్గర మాట తీసుకుని ఎందుకు మా ఇల్లు వదిలి వెళ్లడం లేదో చెప్పమంటుంది సుమిత్ర. నీ కూతురి కోసమే ఇదంతా చేశాను అని చెప్పడంతో పారు, జ్యోత్స్న షాక్ అవుతారు. ఇదంతా గత ఎపిసోడ్ లో హైలైట్ గా జరిగింది. మరి అక్టోబర్ ఎనిమిదవ తేదీ నాలుగు వందల ఎనభై మూడవ ఎపిసోడ్ లో ఏం జరిగిందో చూద్దాం. అగ్రిమెంట్ రద్దు చేసే ఛాన్స్ వచ్చినా ఎందుకు శివనారాయణ ఇంట్లో ఊడిగం చేస్తున్నావు అంటూ కొడుకుపై మండిపడుతుంది కాంచన. ఇన్నాళ్లు దీప గురించి అని అన్నావు, ఇప్పుడేమో అత్త కూతురు కోసం ఇదంతా చేస్తున్నాను అని చెప్తున్నావు, మీరిద్దరూ పూర్తిగా ఏది చెప్పరా అని మండిపడుతుంది కాంచన. ఎవరితో ఎలా మాట్లాడాలో తెలిసిన మా వదినకు కూతుర్ని ఎలా బాగు చెయ్యాలో తెలీదా అని ప్రశ్నిస్తుంది. నీ మేనగోడలు తాత మాటే సరిగా వినదు, ఇక తల్లి మాట ఎలా వింటుంది అని అడుగుతుంది అనసూయ. వినేలా చేయాల్సిన బాధ్యత కార్తిక్ దీపలది కాదా అనంటుంది కాంచన. ఏదో ఒక రోజు కార్తిక్ దీప రెండు కుటుంబాలను ఒక్కటి చేస్తారని, నువ్వు ఎదురు చూస్తున్న సంక్రాంతిని నీ వాకిట్లోకి తీసుకొస్తారని అంటుంది. ఆ రోజు రావాలని నేను కూడా కోరుకుంటున్నాను, కానీ మా వదిన రానివ్వదు అని అంటుంది కాంచన. ఇంతలో శౌర్య వచ్చి సైకిల్ కావాలని అలుగుతుంది. అయితే దీపావళికి కొంటానని కార్తీక్ అంటాడు. అదెప్పుడు అంటే నాన్న సైకిల్ కొన్నప్పుడు అనంటాడు కార్తీక్. నాన్న మాటిస్తే తప్పుతాడా అనంటాడు. ఏదో ఒకటి చెప్పి అందరి దగ్గర నుంచి తప్పించుకోవడం నీకు బాగా అలవాటైపోయింది అనంటుంది దీప. దీన్నే లౌక్యం అంటారు అనంటాడు కార్తీక్. ఆ లౌక్యంతోనే ఏదో ఓ రోజు నిజం చెప్పేలా ఉన్నావు అంటుంది దీప. నిజం చెప్పాలని, జ్యోత్స్న ఏదైనా అంటే గట్టిగా సమాధానం చెప్పాలని, పారుని కూడా ఉతికి ఆరేయమని అంటాడు కార్తీక్. నేనే నిజాన్ని ఎంతో కాలం దాచలేననిపిస్తోందని దీప అంటే అవును అంటాడు కార్తీక్. మనం ఈ నిజాన్ని చెప్పకూడదని జ్యోత్స్న పారుల నోటితోనే చెప్పించాలని అంటాడు కార్తీక్. ఉదయాన్నే మొక్కలకు నీళ్లు పోస్తున్న దీపను జ్యోత్స్న కెలుకుతుంది. నువ్వు మా బావ జీవితంలో ఉన్నంత కాలం ఆయన కారు దగ్గరే ఉంటాడు, ఒక్క అడుగు కూడా ముందుకు వెయ్యలేడు అనంటుంది జ్యోత్స్న. మా అమ్మతో నీ కూతురు కోసమే ఇంట్లో ఉంటున్నాను అని బావ చెప్పాడని, నా కోసం ఎందుకు ఉండాలో నాకు అర్థం కావడం లేదు అని అంటుంది. తెలిసిన విషయాన్ని అర్థం కానట్లుగా నటించడం కష్టమని అంటుంది. ఇంతలో పారు వచ్చి నువ్వేదో మేధావివైనట్లు మాట్లాడొద్దు, కార్తీక్ గాడు జ్యోత్స్న కోసమే ఇంట్లో ఉంటున్నాడు అని అంటుంది. అమ్మాయి గారి వల్లే బావ ఇక్కడ ఉంటున్నాడు, కానీ అమ్మాయి గారి కోసం కాదు అని అంటుంది దీప. రెండూ ఒకటే కదా, అత్త కూతురి కోసం ఉన్నాడు కదా అని అంటుంది పారు. అత్తెవరు కూతురెవరు అని దీప అడగ్గా సుమిత్ర జ్యోత్స్న అనంటుంది పారు. మళ్లీ చెప్పండి, కూతురెవరు అని దీప గట్టిగా నిలదీయడంతో పారు జ్యోత్స్న వణికిపోతారు. సుమిత్రత్త కూతురి కోసమేనని కార్తీక్ అన్నాడని పారు అంటుంది. కానీ జ్యోత్స్న కోసమని బావ చెప్పలేదు అంటుంది దీప. ఆ మాటని దీప అలా వెళ్లిపోగానే నేను ఈ ఇంటి కూతుర్ని కాదని చాలా క్లారిటీగా చెప్పింది అంటుంది జ్యోత్స్న. మన చేత తప్పులు చేయించి మనిద్దరినీ ఇరికించడమే ఆ కార్తీక్ గాడి పని అని మండిపడుతుంది పారు. ఆ వెంటనే తన సొంత తండ్రిని కలవడానికి వెళుతుంది జ్యోత్స్న. నీ ప్రేమ నీకున్న అవసరం మీద ఆధారపడి ఉంటుంది అని అంటాడు. అందుకేనా నువ్వు నన్ను మీ అమ్మ దగ్గరికి పంపించాలని అనుకున్నావు అని నిలదీయడంతో జ్యోత్స్న షాక్ అవుతుంది. నీ తమ్ముడి జాబ్ కోసం సాయం అడిగితే చెయ్యలేదు అంటాడు తండ్రి. నేను జాబ్ చూస్తున్నానని అన్నాను, డబ్బులిస్తే మామయ్య తీసుకోనివ్వలేదు అని అంటుంది జ్యోత్స్న. దీపకి తను ఎవరి కూతురో చెప్పావా అని తండ్రిని నిలదీస్తుంది జ్యోత్స్న. బావకి నేను నీ కూతుర్నేనని తెలిసినట్లుగా ఉంది. దీప కూడా బావలాగే మాట్లాడుతోంది. నిజం తెలిస్తేనే అలా మాట్లాడగలరు అని అంటుంది జ్యోత్స్న. నువ్వే సుమిత్ర దశరథుల కూతురు అని చెప్పడం నాకు క్షణం పట్టదు అనంటాడు. ఈ నిజం తెలిసిన వాణ్ణి నేనొక్కడే ఉంటానా, ఇంకెవ్వరూ ఉండరా అని తండ్రి నిలదీస్తాడు. బిడ్డల్ని మార్చిన విషయం మా అమ్మకి తెలుసు. ఈ ఇంటి వారసురాలు బతికే ఉందని కూడా నేనే చెప్పాను అనంటాడు. మరెవరైనా ఆ రోజు రాత్రి జరిగింది చూసి ఉండొచ్చు కదా అని అనడంతో జ్యోత్స్న షాక్ అవుతుంది. మా అమ్మ చంపిన సైదులుగాడు బతికే ఉన్నాడేమో, వాడే దీపకి నిజం చెప్పాడేమో అని అంటాడు. కొన్ని మనం ఎంత ఆపినా ఆగవు అని అనడంతో నీ కూతురంటే నీకిష్టం లేదా, నా జీవితం గ్రాని నిర్ణయమని, ఇదంతా చేసింది నీకోసమేనని అంటుంది. ఈ పాపాన్ని నేను కడుక్కోవాలని అనుకుంటున్నాను అని తండ్రి అనగానే అప్పుడు నా పరిస్థితి ఏంటి అని అడుగుతుంది జ్యోత్స్న. వీరిద్దరిని చూసిన కాశీ జ్యోత్స్న అక్క నాన్న ముందు తగ్గి మాట్లాడడం ఏంటి అని ఆలోచిస్తాడు. ఈ రోజు చాలా విశేషమైన రోజని, భార్యాభర్తలు గుడికి వెళితే చాలా మంచిదని దశరథ సుమిత్రలకు చెప్తుంది దీప. నేనెక్కడికి వెళ్లను అంటాడు దశరథ. మంచి అనేది మనలో ఉండాలి. అది లేకుండా దేవుడికి నమస్కారం పెట్టి నవ్వుతూ కొబ్బరికాయ కొట్టినంత మాత్రాన మనం కోరుకున్న ఫలితం రాదు అని అంటాడు. ఇంకెంతకాలం మీరు సుమిత్రమ్మ గారితో మాట్లాడకుండా ఉంటారు? ఇప్పుడు సమస్య నాకు సుమిత్రమ్మ గారికి మధ్యనే అంటుంది దీప. సమస్య ఏంటో బాధపడుతున్న వారికి, బాధ పెడుతున్న వారికి తెలుసు. సరిదిద్దుకునే మార్గమూ ఉంది, కానీ సరిదిద్దుకునే ఆలోచనే చేయడం లేదు అని అంటాడు దశరథ. మీరిలా ఉండొద్దని మాట్లాడుకోవాలి, గతంలో మాదిరిగా ప్రేమగా ఉండాలి అని అంటుంది దీప. మాట్లాడుకుంటేనే సమస్యలు తొలగిపోతాయని అంటుంది. సుమిత్రమ్మ గారిని క్షమిస్తా, కానీ నువ్వొక పని చెయ్యాలి అని అడుగుతాడు దశరథ. కాఫీ కప్పును చూపించి ఇది నా భార్య మీద పెట్టుకున్న నమ్మకమని పగలగొట్టి దాన్ని అతికించగలవా అని ప్రశ్నిస్తాడు. మీరైనా అయ్యగారితో మాట్లాడండి, ఎన్ని రోజులు ఇలాగే ఉండిపోతారు అనంటుంది దీప సుమిత్రతో. నేను తప్పు చేశాను, నన్ను శిక్ష అనుభవించని అంటుంది సుమిత్ర. నువ్వు నాకు చేసిన ద్రోహాన్ని మర్చిపోతానని అనుకోకు, ప్రాణం పోయినా మర్చిపోను అనంటుంది. ఇంతటితో ఎపిసోడ్ ముగుస్తుంది.